Hi my dear students and parents, welcome back to my channel. Telangana EAPCET twenty twenty five results అయితే వచ్చేసినాయమ్మా. ప్రతి ఒక్కళ్ళు కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను, హార్ట్లీ కంగ్రాచులేషన్స్ మన ఛానల్ చూసి చెప్తున్నాను. మరి ఎందుకంటే కొంతమందికి స్టూడెంట్స్కి మంచిగా మార్క్స్ అయితే వచ్చినాయి, మార్క్స్ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. కొంతమందికి ఏంటంటే మరి JEEలో రాలేదమ్మా, వాళ్ళ యొక్క ప్రతాపం అనేది ఈ యొక్క ఎంసెట్లో చూపించారు, వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. JEEలో కొంతమందికి నైంటీ త్రీ పర్సెంట్ వచ్చిన స్టూడెంట్స్ కూడా ఏమైందంటే ఎంసెట్లో మూడు వేల ర్యాంక్ వచ్చిందమ్మా, వాళ్ళ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే JEEలో ఛాన్స్ మిస్ అయినా ఇక్కడ ఛాన్స్ వచ్చేసింది. హార్ట్లీ కంగ్రాచులేషన్స్ మన ఛానల్ తరపున మరి చెప్తున్నాను. ఆల్రెడీ మనకి పదకొండు గంటలకి మరి తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు అయితే రిలీజ్ చేయటం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ర్యాంక్ చూసుకున్నారనుకుంటున్నాను. మరి అదేవిధంగా ఎంతమంది రాశారు, మరి ఎంసెట్ ఎంతమంది రాశారు, అసలు బేసిక్గా ఎంత ర్యాంక్స్ వచ్చినాయి ఒక్కసారి మనం చెక్. మరి రిజల్ట్ చెక్ చేసుకోవాలనుకున్నప్పుడు దీన్ని ఇక్కడ వెబ్సైట్లు కూడా కొన్ని ఉన్నాయమ్మా. ఇది రిజల్ట్స్ విషయానికి వచ్చినట్టయితే మనకి ఇంజనీరింగ్ ఎంసెట్ రిజల్ట్స్ అయితే మనకి రెండో తారీఖు నాలుగో తారీఖు అయిపోయినాయి, అందరికీ తెలిసిన విషయమే. త్రీ డేస్ జరిగినాయి, త్రీ డేస్ ఆరు షిఫ్ట్లు కండక్ట్ చేయడం జరిగింది. టోటల్ రెండు లక్షల ఇరవై వేల మూడు వందల ఇరవై ఏడు మంది ఇంజనీరింగ్ కానీ అగ్రికల్చర్ కానీ బైపీసీ ఎంపీసీ బైపీసీ వాళ్ళు కలిపి రాశారు. Register for the engineering stream and మరి engineering stream and two lakh seven thousand can ninety four percent appeared అయ్యారు. ఇంజనీరింగ్ స్టూడెంట్స్ మాత్రము రెండు లక్షల ఇరవై వేల మూడు వందల ఇరవై ఏడు రాస్తే దానిలో రెండు లక్షల ఏడు వేల నూట తొంభై మంది అయితే అటెండ్ అయ్యారు. వాళ్ళందరికీ కంగ్రాచులేషన్. ఫర్ అగ్రికల్చర్ సంబంధించిన బి ఫార్మసీ స్ట్రీమ్కి ఎగ్జామ్స్ హెల్డ్ అన్ను ఇరవై తొమ్మిది ముప్పై తారీఖు అని ఎనభై ఆరు వేల మంది రాశారు బైపీసీ స్టూడెంట్స్. బైపీసీ స్టూడెంట్స్ వచ్చి ఎనభై ఆరు వేల మంది రాస్తే వాళ్ళల్లో ఎనభై ఒక్క వేల మంది candidate appeared for the test. The student can check their. మరి ఇది వెబ్సైట్కి వెళ్ళినట్టయితే ఇక్కడ రిజల్ట్స్ వచ్చాయి. కొంతమంది స్టూడెంట్స్ నాకు ర్యాంక్ కార్డ్స్ పంపించడం అయితే జరిగిందమ్మా. కొద్దిగా శాంపిల్గా చాలా ర్యాంక్ కార్డ్స్ పంపించారు కానీ అన్ని చూడలేను, కానీ కొన్ని ర్యాంక్ కార్డ్స్ పంపించినప్పుడు ఇక్కడ డెబ్బై ఐదు మార్కులు ఎవరికైతే వచ్చితే మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది మార్క్స్ రావటం అయితే జరిగింది. డెబ్బై ఐదు మార్కులు వీళ్ళు కంగ్రాచులేషన్స్. ఈ స్టూడెంట్స్కి వచ్చేసి ఎమ్స్ మరి JEEలో నైంటీ త్రీ పర్సెంటేజ్ వచ్చేసింది. మరి ఎం ఎంసెట్లో తన ప్రతాపం అయితే చూపించేసింది. మరి అదేవిధంగా ఇక్కడ స్టూడెంట్స్ చూసినట్టయితే నలభై ఏడు మార్కులకి అరవై రెండు వేల ఏడు వందల నలభై ఎనిమిది మార్కులు వచ్చినాయి ఈ స్టూడెంట్స్కి. మరి అదేవిధంగా ఇక్కడ ముప్పై ఆరు మార్కులు వచ్చినాయి ఈ స్టూడెంట్కి. ఇంత లక్షల్లో వచ్చేసిందమ్మా, ఈ స్టూడెంట్కి లక్షల్లో వచ్చేసింది. మరి ఈ స్టూడెంట్స్ అయితే లాంగ్ టర్మ్ కూడా తీసుకున్నాడు. నాకు తెలిసిన స్టూడెంట్ లాంగ్ టర్మ్ అంటే స్టూడెంట్ మరి స్టూడెంట్లో ఉండాలి, ఈ కెపాసిటీ అంతా స్టూడెంట్లో ఉండాలి, అది గుర్తుపెట్టుకుని. పేరెంట్స్ అనేవాళ్ళు ఏంటంటే మనం ఫీజు చైతన్యలో చేర్చామా, నారాయణలో చేర్చామా, ఫిజిక్స్ వాలాలో చేర్చామా, ఇది కాదమ్మా. స్టూడెంట్స్లో సత్తా ఉంటేనే. ఇతను లాంగ్ టర్మ్ కూడా తీసుకున్నాడు. అంటే ఇతను పేరును I don't want to mention his name. ఈ క్యాండిడేట్ లాంగ్ టర్మ్ కూడా తీసుకున్నాడు. లాంగ్ టర్మ్ తీసుకున్న స్టూడెంట్స్కి కూడా మరి మరి JEEలో రాలేదు, వాళ్ళు పేరెంట్స్ JEEలో కోచింగ్ ఇప్పించడం జరిగింది. మరి ఎంసెట్లో ఫిజిక్స్ వాళ్ళలో రెండు లక్షల రూపాయలు పే చేసి పే చేశారు, రాలేదు. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ చూడండి, ఈ స్టూడెంట్స్కి మరి అరవై మూడు వేల అరవై మూడు మార్కులకి పదివేలు, ఓకే, నో ఇష్యూ. ఇక్కడ వీళ్ళందరికీ మంచి కాలేజీలో వస్తే డెబ్బై తొమ్మిది మార్కులు ఒక స్టూడెంట్కి రెండు వేల ఏడు వందల యాభై మార్కులు. ఇతను మన సబ్స్క్రైబరు, ఇతనికి JEEలో వచ్చేసి ninety eight point five ninety eight percentile వచ్చిందమ్మ ఇది. ఇతనికి JEEలో కూడా మంచి ర్యాంకులు రావడం జరిగింది. సెవెంటీ సిక్స్ మార్క్స్కి ఒక స్టూడెంట్స్ వచ్చి మూడు వేల మూడు three thousand six thirty one marks అయితే రావటం అయితే జరిగింది. మీకు కంప్లీట్ గైడెన్స్ కావాలంటే మన యొక్క mentorship కూడా ఉంది. మరి ఏ కాలేజీలో వస్తే సార్తో నేను మాట్లాడాలనుకున్న వాళ్ళు మీరు Money Pay చేసి నాతో మాట్లాడవచ్చు. Money Pay చేయకుండా కొంతమంది మాట్లాడు. ఇది మన mentorship ఏమో. ఆల్రెడీ మనకి JEEలో కూడా స్టూడెంట్స్ జాయిన్ అయ్యి ఉన్నారు. మరి ఎంసెట్లో కూడా రెండు వేల రూపాయలు, మరి JEE ప్లస్ ఎంసెట్ కలిపి ప్రైవేట్ కౌన్సిలింగ్ విట్ కానీ అమృతలో కానీ ఇవ్వటం అయితే జరుగుతుంది రెండు వేల ఐదు వందల రూపాయలు. మరి JEE F AP TG EAPCET మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు. Only AP TG EAPCET పదిహేడు వందల యాభై రూపాయలు. మీకు తెలంగాణకు సంబంధించిన మొత్తం గైడెన్స్ అయితే ఇవ్వటం అవుతుంది. లిస్ట్ కూడా ప్రొవైడ్ చేస్తాను. తెలంగాణలో ఉన్న మనకి నూట డెబ్బై ఐదు కాలేజీలు ఉన్నాయి కదా, నూట డెబ్బై ఐదు కాలేజీలకు సంబంధించిన ఏ కాలేజీలో సీట్ వస్తుంది మీరు మనకి లిస్ట్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ JEEలో మనకి మెంటర్స్లో కూడా అంత లిస్ట్ కూడా ఇచ్చేసా, JEEలో కూడా లిస్ట్ ఇచ్చాను. వాళ్ళకి JOSAAలో కూడా మరి జూలై వరకు సపోర్ట్ చేస్తాను. మీకు పదిహేడు వందల యాభై కట్టిన వాళ్ళకి మనం ఎప్పటి వరకు సపోర్ట్, మీకు ఆగస్టు వరకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఆగస్టు సెప్టెంబర్ వరకు కూడా సపోర్ట్ చేస్తారు పదిహేడు వందల రూపాయలు. ఇది క్యూఆర్ కోడ్ అమ్మ. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ క్యూఆర్ కోడ్కి పేమెంట్ చేసి పదిహేడు వందల యాభై రూపాయలు పేమెంట్ చేసి దీనికి మీ యొక్క స్క్రీన్ షాట్ అయితే షేర్ చేయండి. ఆల్రెడీ మన దగ్గర చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు. లాస్ట్ ఇయర్ కూడా తెలంగాణలో టాప్ ఫైవ్ కాలేజీల్లో ఎంతోమంది ఒక వంద మంది రెండు వందల మంది స్టూడెంట్స్ దాకా జాయిన్ అయ్యారు మన గైడెన్స్ తీసుకుని. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇది చూడండి అమ్మా, సెవెంటీ ఫైవ్ మార్క్స్కి మీకు నాకు తెలిసేసి సపోజ్ ఇక్కడ సెవెంటీ నైన్ మార్క్స్ వచ్చిన అతనికి మరి మూడు రెండు వేల ఏడు వందల యాభై రూపాయ రెండు వేల ఏడు వందల యాభై ర్యాంక్ రావటం అయితే జరిగింది. ఈ స్టూడెంట్స్కి ఇంకా మరి ఎనభై మార్కులు, అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే సపోజు ఎనభై మార్కులు ఎనభై మార్కులు ఎనభై ఒకటి ఎనభై రెండు ఇట్లా మంచి మార్క్స్ వచ్చింది. నాకు తెలిసి ఎనభై మార్కులు వచ్చిన వాళ్ళకి రెండు వేల ఐదు వందలు వచ్చి ఉండొచ్చు.
నేను ఇంకా ఎనాలిసిస్ చేయలేదు. Analysis I have to do my own analysis. మరి ఎనభై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళకి నాకు తెలిసి రెండు వేల మార్కులు, రెండు వేల ర్యాంక్ వచ్చి ఉంటుంది, రెండు వేలు ఎనభై ఐదు మార్కులకి. ఎవరికైతే తొంభై మార్కులు వస్తాయో మీరు కామెంట్లో కూడా పెట్టండి. తొంభై మార్కులు వచ్చిన వాళ్ళకి థౌజండ్ బిలో వచ్చినా ఆశ్చర్యపోయాను అవసరం లేదు. థౌజండ్ బిలో థౌజండ్ బిలో వచ్చి ఉండొచ్చు. I'm expecting, I'm guessing అనమాట. మరి తొంభై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళకి ఎనిమిది వందల యాభై మార్కులు, ఇట్లా మంచి మంచి మార్క్స్ అయితే వచ్చినాయి. మీరు కామెంట్లో కూడా పెట్టండి, మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి, మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఎంత ర్యాంక్ వచ్చింది, మీ మార్క్స్ ర్యాంకు కామెంట్లో పెడితే నేను అప్డేట్ చేసి ఆ కామెంట్స్లో లిస్ట్ అప్డేట్ చేసి మరి మరొక వీడియో చేయడం జరుగుతుంది. ఆల్ the best student. ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. నేను లైవ్లోకి కూడా వస్తానమ్మా ఈరోజు. ఎట్టి పరిస్థితుల్లో కూడా కొంతమంది స్టూడెంట్స్తో లైవ్లోకి వచ్చి మీకు వచ్చిన ర్యాంక్కి ఏ కాలేజీలో సీట్ రావచ్చు అనేది కూడా డిస్కస్ చేస్తాం. All the best student. Thank you, bye.